మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. దేవుడు తన వాక్కు ద్వారా మనల్ని బలపరుస్తూ నడిపిస్తూ ఉండగా మీరు దీవించబడుతున్నారని వింటున్నాం. మీరు అనేకులు షేర్ చేయడం వలన అనేకులు దీన్ని విని ఆశీర్వదించబడతారు. మీకు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. చాలాసార్లు మనం దైవ దీవెన పొందడానికైనా, క్షేమం పొందడానికైనా, నష్టం నుంచి తప్పించుకోవడానికైనా కొన్నిసార్లు ప్రయత్నాలు చేస్తాం. చేసే ప్రయత్నాల్లో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి సహాయం కోరుకున్నప్పుడు కన్నీళ్ళతో వాళ్ళ చేతులు పట్టుకుంటాం, కొన్నిసార్లు కాళ్ళు పట్టుకుంటాం, అయ్యా ఈ పని చేసి పెట్టయ్యా అని. కొన్నిసార్లు మనం ఏం చేయలేకపోతే ఒట్టిన ఏడవడం మొదలు పెడతాం, ఏమిటి నా రాత ఇలా అయిపోయింది, నా కర్మ ఇలా అయిపోయింది. కొన్నిసార్లు మన జీవితంలో ఇక సాధించలేం అని నిరాశపడినప్పుడు మనల్ని మనం సముదాయించుకోలేం, ఎదురువాడు అభివృద్ధి పొందుతుంటే తాడుకోలేం. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ ఒక్కడ మాత్రం నిజం, మనం చేయాల్సింది ఏమిటంటే, నీవెప్పుడైనా సరే దేవుని వైపు తిరిగి ఆయన దగ్గర నుంచి సమాధానం పొందాలనుకున్నా, దీవెన పొందాలనుకున్నా, అభిషేకం పొందాలనుకున్నా, అన్య భాషలో పొందాలి అనుకున్నా, నీ ఆత్మనట దేవుని సన్నిధిలో కుమ్మరించడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే నా ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరిస్తానని తీర్మానం చేసి ఒకడు నీళ్లు కుమ్మరించినట్లుగా అని రాయబడింది. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనో వాక్యంలోను, అలాగే ఏడో అధ్యాయంలో కూడా ఈ మాట రాయబడుతుంది. అంటే దేవుని సన్నిధిలో కుమ్మరించుట. ఇంకొక మాటలో చెప్పాలి అంటే, ఏ రకమైన సహాయం కలగాలి అనుకున్నా ప్రార్థనలతో కన్నీళ్లు, కన్నీళ్లతో ప్రార్థన ఏకమైతే అతి త్వరగా దేవుని సన్నిధికి వెళుతుంది ఆ ప్రార్థన. రెండవది, నీవు కుమిలిపోతూ నలిగిపోతూ బలహీనుడవైపోతూ ప్రార్థన చేస్తే నలిగిన హృదయాలని ఆయన బలపరచగలిగిన వాడు అని, విరిగిన మనసుతో ప్రార్థన చేస్తే చేరువ అవుతాడు అనే మాట రాయబడింది. ఎంత చక్కని మాట. మరొక మాట ఏమిటంటే, నీకు ఎంత దీవెనలు కావాలని కోరుకున్నా, అభిషేకం కావాలని కొంతమంది కోరుకుంటారు, ఆత్మచేత నింపబడాలని కోరుకుంటారు, వరాలు పొందాలని కోరుకుంటారు, భూ సంబంధమైన జ్ఞానం కలగాలని, ఆత్మ సంబంధమైన అభిషేకం కలగాలని కోరుకుంటారు. వీటన్నిటికి పరిష్కారం ఏమిటంటే, నీవు దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించడానికి ఇష్టపడాలి. ఎప్పుడైతే నీళ్లు వలె నీ కన్నీళ్ళను రాల్చి ప్రార్థన చేస్తావో, దేవుని దగ్గర గొప్ప విశేషం ఏంటో తెలుసా?
నీ కన్నీళ్ళన్నింటినీ కవిల్లో పడతాడు. అంటే ఎన్ని కన్నీళ్లు రాశావు, ఎంత వేదనతో ప్రార్థన చేశా, ఆయన ఎందుకు లెక్క చూస్తాడు అంటే ఒక క్షణం ఆగలేడు. కన్నీళ్లు ఆయన సింహాసనాన్ని తడిపితే, కన్నీళ్లు అక్కడికి వెళితే వెంటనే ఆయన కదిలిపోతాడు, లేచి వస్తాడు, వెంటనే కార్యం చేస్తాడు. మరొక మాట ఏమిటంటే, మన వ్యక్తిగత జీవితంలో దేవుని దగ్గరే కానీ మనుషుల దగ్గర కానీ ఏదైనా సహాయం కోరుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చేది పట్టుకెళ్ళేందుకు మన దగ్గర ఒక సాధనం ఉండాలిగా. రూతు అనే ఆమె కళ్ళంలోకి వెళ్ళింది. అతనికి బాధంతా చెప్పి యజమాని బ్రతిమలాడాక, అమ్మా నువ్వు దుప్పటి తెచ్చావా పరు, తర్వాత నేను నీకు ధాన్యం ఇస్తానని చెప్పి తెచ్చుకున్న దాంట్లో పోసి మూటగట్టి నెత్తిన పెట్టాడు. దేవుని దగ్గర మనం కుండను కుమ్మరిస్తే కుండ నిండా ఆయన దీవెనలతో మనల్ని పంపుతాడు. అందుకని బైబిల్లో ఉంది, మనుషులు పట్టుకుని ఏడవడం కంటే, కొన్నిసార్లు కుమిలిపోయే రాతను గురించి మనం మనం శపించుకోవడం కంటే, నువ్వు ఏ దీవెన పొందాలన్నా, ఏ క్షేమం కలగాలన్నా దేవుడు నీకు దగ్గరగాను, నీ ప్రార్థన నీ సమీపంగాను, అన్నిటికంటే నీ ప్రార్థనకు ఆయన కదలాలి అనుకుంటే నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించగలగాలి. విలాప గ్రంథంలో రాయబడింది, మీ పసిపిల్లల కోసం రే మొదలజామున లేచి నీ కన్నీళ్లను కుమ్మరించు అని రాయబడుతుంది, హృదయాన్ని కుమ్మరించు అని. సమూయేలు మొదటి గ్రంథం ఏడో అధ్యాయంలో కూడా నీళ్లు కుమ్మరించి వారు ప్రార్థన చేయగా విజయం కలిగింది. మరి ఆ దేవుడే మన దేవుడు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళందరి పట్ల కార్యం జరిగినవి నీకు కార్యం జరుగుతాయిగా. ఒక క్షణం నా ప్రార్థన ఆయన వింటాడు, నా కన్నీళ్లకు కాటా వేసి లెక్క చూస్తాడు, విరిగి నలిగిన మనసుతో ఉంటే ఆలకిస్తాడు, నేను మొర పెడితే కదిలి వస్తాడు. ఈ విశ్వాసాలతో మీరు ఆయన వాగ్దానాన్ని చేతబట్టి మోకరించండి. మీ ఇంట్లో ఎన్ని ఆటంకాలు, జరగని కార్యాలు ఎన్నున్నా, ఎంత ప్రార్థన చేసినా జవాబు రాలేదనుకుంటున్నాం, ఈ ప్రయత్నం చేసి చూడండి, అద్భుతాన్ని మీరు చూడబోతా ఉన్నారు. దేవుని కృప మీ కుండలను నిండుగా నింపునగా. పరిశుద్ధుడను ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, వాళ్ళ అవసరాలు తీర్చబడాలి, లోటు అనే మాట లేకుండా సమృద్ధి చేత నింపండి, పంపండి. ప్రార్థనాత్మతో నీళ్లు కుమ్మరించినట్టు హృదయాన్ని కుమ్మరించి నీ వైపు తిరిగే గొప్ప భాగ్యం. పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయం, ఒకటేమిటి ఆరోగ్యపరంగా ఐక్యతగా విడిన కాపురాలు కలపబడాలయ. ఎదిగిన పిల్లల వివాహం జరగాలయ. సమస్యలో ఉన్నవారు ఐక్యపడాలయ. సమాధానం ఆ ఇంటిని ఏలాలి ప్రభు. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. మా ప్రార్థన కోరుకునే వారికి మేలు చేయండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.